ఈ జీహెచ్లో డ్రగ్ కంట్రోల్ ఆఫీస్ ప్రారంభించడం చాలా సంతోషకరం.
నా మురళి
అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు వర్చువల్గా మొత్తం పదమూడు జిల్లాల్లో ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మా చిత్తూరులో నేను ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రారంభించిన తర్వాత జీహెచ్కి సంబంధించి అనేక విషయాలు చర్చించడం జరిగింది. అలాగే ప్రథమ సమస్య ఈ బైక్ పార్కింగు, ఆ కార్ పార్కింగ్, సైకిల్ పార్కింగ్ పైన టోల్ వసూలు చేస్తున్నారు అని చెప్పి ఒక కంప్లైంట్ రైజ్ అవ్వడం జరిగింది. దాన్ని విచారిస్తే ప్రభుత్వం టెండర్ కింద ప్రభుత్వమే వసూలు చేస్తూ ఉంది అనేది తెలిసిందంటే it is a process. అయితే కలెక్టర్ గారు అనుకుంటే దీన్ని తీసేయవచ్చు అని చెప్పారు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి ట్రై చేయడం జరిగింది. వారు పక్క నియోజకవర్గంలో ఎస్సీ హ్యాబిటేషన్ పైన ఒక వర్క్ పైన పోతున్నానని చెప్పారు కాబట్టి ఫోన్ అందుబాటులోకి రాలేదు. వచ్చిన తక్షణమే ఈరోజు మాట్లాడి ఈ నెల ఆఖరికల్లా ఈ ఈ ఏదైతే టోల్ వసూలు చేస్తున్నారో దాన్ని సంపూర్ణంగా తీసేయడం జరుగుతుంది. అలాగే ఇంకా వాటర్ సమస్యలు, కొంచెం లోపల హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ఎమ్యూనిటీస్ పర్పస్లో కొన్ని రీజన్స్ కంప్లైంట్స్ వచ్చాయి. ఖచ్చితంగా అపోలో సిబ్బందితో కానీ ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న వారితో బాలరాజు అని మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా వాళ్ళ యాజమాన్యం దృష్టికి తీసుకుపోయి మనకి ఇక్కడ ప్రజలకి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ తీరుస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈ సందర్భంగా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా జీహెచ్ అనే దాన్ని గతంలో ఎలా ఉన్నిందో తెలియదు కానీ రాబోయే రోజుల్లో ఏవైతే ప్రజల సమస్యలు చెప్పారో వాటన్నిటినీ కూడా ఇక్కడ ఉండే విధంగా ఆ అడ్మినిస్ట్రేషన్ వారికి కావచ్చు, అపోలో యాజమాన్యం కావచ్చు, యాజమాన్యానికి చెప్పి చేపిస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Sir, medical షాపుల్లో కొన్ని పర్మిషన్ లేకుండా కూడా జనం నడుపుతున్నారని కొన్ని ఆరోపణలు, దానిపైన
లేదు, వాటిపైన అప్పుడే మా ఇన్స్పెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అట్లీస్ట్ రోజు ఒక నాలుగు షాప్స్ ఎక్కడైనా విజిట్ చేస్తారో చేసి వారి డ్యూటీ వారు చేస్తారు. అట్లా మీ దృష్టికి ఏదన్నా పర్మిషన్ లేకుండా లేదు డేట్ అయిపోయినా అమ్ముతున్నారని మీ దృష్టికి, మీడియా దృష్టికి వస్తే ఖచ్చితంగా వారి దృష్టిలో పెట్టండి. వారు యాక్షన్ తీసుకోకపోతే నా దృష్టికి తెండి, నేను తీసుకుంటాను.
సార్, కలెక్టర్ ఈ మధ్య ఒకటి సీజ్ చేసినారు సార్ ఆల్రెడీ మెడికల్ షాపు.
అలాగే.
మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి.
అంటే వారు తప్పు జరుగుతుంది, తప్పుని రెక్టిఫై చేసుకునే అవకాశం ఇచ్చి ఉండొచ్చు, దాన్ని కూడా పరిశీలించమని చెప్తారు. పరిశీలించినా ఖచ్చితంగా మీ దృష్టికి వస్తే చెప్పినాం కాబట్టి మీ దృష్టిలో ఏదన్నా వస్తే తెలియపరచండి, తప్పేం లేదు. వాటిపైన మేము కూడా ఏమన్నా చర్యలు తీసుకోవాల్సి వస్తే ఖచ్చితంగా తీసుకుంటాం.
అన్న, ఇప్పుడు ఒకటిన మామూలుగా అయితే అధికారులు తనిఖీ చేయాలి. తనిఖీ చేసి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం అది ఎక్కడ కూడా కనిపించడం లేదు.
అవును.
ఆ డ్రగ్స్
ఇంతవరకు తనిఖీ అనేది
లేదు నా పేరు.
ఆఫీసులో ఉన్నారా లేదా?
లేదు, అందుకనే కదా ఇప్పుడు
జిల్లా ఆఫీసర్
తనిఖీ పేరే లేదు లేదు నా.
డ్రగ్స్ లేలే. ఇప్పుడు మీకు ఈరోజు ఈ ఆఫీస్ ఓపెన్ చేయడానికి కారణం ఏమి? ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టే కదా ఓపెన్ చేస్తాం. ఇకపైన ఇప్పటి నుండి వారు డ్యూటీ చేస్తారు కాబట్టి మీరు కూడా ఓపిక పట్టితే మీ దృష్టికి వచ్చింది కూడా వారితో చర్చించండి. యాక్షన్ లేనప్పుడు మా దృష్టికి తెండి, ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటాను. Thank you.
Medical
షాప్లో క్లినిక్
లైసెన్స్ లేక లైసెన్స్ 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 లేకుండా
ఆర్ఎంపీస్
అవి ఎక్కడ అని ఇప్పుడు సి ఎక్కడ జరుగుతుందనేది తెలియజేయకపోతే వారికి తెలియదు, నాకు తెలియదు. మీరు ఓపెన్గా పలానా జాగా అంటే వారు ఇక్కడే ఉండారు కదా, నేను చెప్పి ఆదేశిస్తా, వారు పాటిస్తారు. వారు పాటించిన క్రమంలో నేను ఉన్నాను కదా, నా దృష్టికి తండ్రి నేనే ఇన్స్పెక్షన్కి వెళ్తాను. అలా జరుగుతుంటే అప్పుడే సీజ్ చేసేస్తాం.
సార్ ఇప్పుడు ఆర్ఎంపీలు పిఎంపీలు అనేసి ఎక్కువ ఉన్నాయి సార్. టౌన్లో ఎక్కడ తీసుకున్నా కూడా మురకంబట్టు ఏరియా
మన నగరంలోనే విచ్చలవిడిగా ఉంది సార్.
ఒక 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 పని చేయండి, మీడియా చిట్ చాట్ అని ఒక ప్రోగ్రాం పెట్టి డ్రగ్స్ ఇన్స్పెక్టరు, హాస్పిటల్ వారు, మేము అందరూ కలిపి ఒకరోజు ఇదే హాస్పిటల్లో పెడతాం.
తీసుకుంటే
ఆ రోజు మీరు ఎక్కడ ఏం జరిగేది అనేది విత్ ఎవి అంటే నేను అనేది ఒక ఫోటో ఎవిడెన్స్ కావచ్చు, ఒక పర్టికులర్గా వస్తే స్పాట్లో యాక్షన్ తీసుకుంటాం.
స్టడీ. మీరు జనరల్గా తనిఖీ చేసి ఉంటే ఇవన్నీ కూడా ఉండదు కదా అనేది నా ఇంకేం లేదు.
అందుకనే ఈరోజు తనిఖీ కేంద్రాన్ని ప్రారంభించినాం కదా. ఇప్పుడు ఇన్ని రోజులు
ఆల్రెడీ ఉన్నింది కదా ఇక్కడ,
ఆల్రెడీ ఉంది నా, ఆల్రెడీ
మనకు అది
ఆల్రెడీ ఉన్నింది కదా ఇక్కడ ఆఫీస్.
ఆఫీస్ ఉంది నా, చిత్తూరులో ఆఫీస్ ఉంది, ఆఫీస్ ఉంది.
రామగుండం సినిమాలో ఉంది.
వాళ్ళు ఉండేది ఇద్దరు ముగ్గురే, ఆఫీస్ అంతా కలిపి కూడా ఇద్దరు ముగ్గురే ఉండేది.
ఓకే,
వాళ్ళు అంతకుముందు చేయలే, ఇప్పుడు చేస్తారని మీరు మీ మీ దృష్టికి తీసుకొచ్చాం కదా.
ఒక పని చేయండి మేడం, ఇప్పుడు ఏదైతే మీరు విన్నారు కాబట్టి ఒక్కసారి మీరు కూడా వీళ్ళతో మీడియా చిట్ చాట్ పెట్టుకొని వీళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ పైన ఒకసారి క్రాస్ వెరిఫై చేసి యాక్షన్ తీసుకోండి. అట్లా ఎవరైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తే నా దృష్టిలో పెట్టి నేను ఉండాను మీకు. నేను తెలియజేయడం జరిగింది కాబట్టి వెయిట్ చేద్దాం.
Thank you.
ఇప్పుడు ఏదైనా కూడా స్పాట్లో యాక్షన్ తీసుకునే ప్లస్ are minus తెలియదు కాబట్టి మీరు ఈ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు కాబట్టి నేను ఇన్స్పెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మెడికల్ షాప్ ఒకటి ఉంది, అది ఇల్లీగల్గా జరుగుతూ ఉంది.
అవునా?
అవును, రెన్యువల్ లేదనుకుంటాను నేను, ఇల్లీగల్గా జరుగుతుంది.
లేదు లేదు అది కాదు.
వాటినన్నిటిని ఇప్పుడు మీ మీకు నమస్కారం. ఈరోజు మన చిత్తూరు డిస్టిక్ డ్రగ్స్ అసోసియేషన్ సంబంధించి ఇక్కడ బిల్డింగ్ ఓపెనింగ్కి ఆహ్వానించిన కమిటీ అండ్ డ్రగ్స్ ఇన్స్పెక్టరు మరియు అసోసియేషన్ మెంబర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన సత్యకుమార్ యాదవ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారు ఈరోజు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వర్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఇదివరకే ఒకసారి మంత్రివర్యులు చిత్తూరు పర్యటనకు వచ్చినప్పుడు మన జీహెచ్ కావచ్చు, మనకి ఇంకా ఇక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయో వాటన్నిటినీ మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షలు కూడా చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించిన అన్ని హాస్పిటల్ రెనోవేషన్స్ కావచ్చు, ఇంకొన్ని పిహెచ్సిస్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అందుకు వారికి మరొక్కసారి సత్యకుమార్ యాదవ్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రివర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇంకా ఇక్కడ చాలా సమస్యలను ఐడెంటిఫై చేసినారు మన కమిటీ మెంబర్స్, మా అరుణమ్మ గారు, అలాగే మా రమేష్ గారు, విజయ్ కుమార్ అన్న, గురజాల సురేష్ కొంచెం ఆవేశంతో ఎటో పోయి ఉండాడు, కాబట్టి ఈ కమిటీ మెంబర్స్ అనేక రకాలుగా ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో వాటిపైన నాతో చర్చిస్తూ ఉంటారు. ఖచ్చితంగా మీతో అయిపోయిన తర్వాత వారిని ఇక్కడే కూర్చొని మాట్లాడి ఇంకా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా వారు అడిగింది చేస్తాం. అలాగే ఈ చిత్తూరు డిస్టిక్ ఇప్పుడు డ్రగ్ అసోసియేషన్ వారు ఉండడానికి సొంత భవనం కావాలి అని డిగ్రీ కళాశాల మ్యాంగో భవన్ పక్కన స్థలం ఉందని గుర్తించారు. ఖచ్చితంగా వారికి ఒక భరోసా అయితే ఇస్తాను. మంచి పని చేయడానికి ఎప్పుడు మా ముఖ్యమంత్రి గారు మేము అహర్నిశలు ప్రజల కోసం కష్టపడతాం కాబట్టి వారు అడిగిన కోరికను కూడా ఖచ్చితంగా మా ప్రభుత్వ దృష్టిలో పెట్టి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇంకొక మెమోరాండం ఇమ్మని చెప్పాను. ఖచ్చితంగా మీకు ఇది సాధ్యమయ్యే విధంగా తోడ్పడతానని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ఇన్స్పెక్టర్ గారు ఇక్కడే ఉండారు మేడం. ఎనీ మెడికల్ షాపు మీరు సడన్ విజిట్ పోండి. ఎందుకురా అంటే ప్రజలకి అన్ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు. ఈ డిజీజెస్ వచ్చేదంతా ఎవరికి వస్తుందంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ. వాళ్ళు ఉన్న ప్లేసెస్ కావచ్చు, అక్కడ ఇబ్బందుల కారణంగా రోగాలు వస్తుంటాయి. వారికి ఆ మెడిసిన్ పైన అవగాహన కూడా ఉండదు. సో మీరు అన్ని మెడికల్ షాప్స్ని సర్ప్రైజ్గా విజిట్ చేసి మెడిసిన్స్ని చెక్ చేసి చిత్తూరు నియోజకవర్గ ప్రజల్ని మాత్రం కాపాడే బాధ్యత మీ పైన ఉంటుంది. మీకు ఎప్పుడు ఏ సహకారం కావాలన్నా మన కమిటీ మెంబర్స్ ఎవరైతే ఈ జీహెచ్కు ఉండారో వారి సహకారం కూడా తీసుకోండి. మరి మా అరుణమైనా లేదో మా విజయ్ కుమార్ అయితే అర్ధరాత్రి పిలిచినా వస్తారు, ఆ భయం ఏం లేదు. వాళ్ళకి పని ఇంటెన్షన్ ఎక్కువ. మా రమేష్ అన్న అంటే మా చూడ చైర్పర్సన్తో తిరుగుతుంటాడు కాబట్టి ఒకవేళ రాకపోయినా వస్తాడు, ఆయనకు కూడా భలే ఇంట్రెస్ట్. ఇంకా మా సూరి చెప్పే పనిలో గొడవ చేస్తాడు కావాలి, ఎడపోయాడు ఇప్పుడు అలిగి. సో వీళ్ళ నలుగురిని సెలెక్ట్ చేసిన రీజన్ they are honest. వీళ్ళతో మీకు ఇంకా ఏమైనా అవసరం ఉండే సపోర్ట్ కూడా తీసుకొని ఖచ్చితంగా దీన్ని బాగా ఇంప్రూవ్ చేసే బాధ్యత మీరు తీసుకోండి. Okay, thank you.
Media మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రతి ఒక్క పని మంచి ప్రజలకు అందుబాటులో ఉండాలని మంచి పని చేస్తున్నారు. అదే కాదు, దీని ముందు కూడా వచ్చే పోయిన నెల ముందే కూడా రూము కేసులు కూడా ఒక రూము మనం ఓపెన్ చేశాము.
స్థలం ఉందా ఇయ్యాలా?
మన ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా తక్కువగా ఇష్యూలుగా ఉండేది.
అదే మ్యాంగో గవర్నమెంట్
ఇప్పుడైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పేదవాళ్లకు మంచిగా అన్ని అందుబాటులో ఉండాలని చేస్తున్నారు మన ప్రభుత్వం.
నాకు ఇచ్చినట్టే కలెక్టర్ కూడా ఒకటి ఇవ్వండి, నేను మాట్లాడతాను.
అదే కాకుండా మన వైద్య శాఖ మంత్రి గారు కూడా మనకు చాలా మంచివారుగా వచ్చారు కాబట్టి మన హాస్పిటల్ను అభివృద్ధి చేసుకోవాలి. చాలామంది అభివృద్ధి విషయంలో
ఈరోజు
మనం ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అలాగే మా మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, ఇంకా మన హాస్పిటల్ సిబ్బందికి, మెడికల్ అసోసియేషన్ టీం అందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా నమస్కారాలు. ఎంతో సంతోషంగా ఉంది. మన చిత్తూరు ముందు డిస్టిక్గా ఉన్నా కూడా ఇలాంటి భవనాలు లేకుండా అందరూ కూడా బయట ఎక్కడో వెళ్ళి పర్మిషన్స్ తీసుకునేలాగా ఉంది. ఈరోజు మన చిత్తూరు డిస్టిక్లో కూడా అది కూడా హాస్పిటల్ భవనంలో ఇవ్వడం చాలా గ్రేట్. అందరికీ అందుబాటులో ఉంటూ ఎవరైతే కొత్తగా మెడికల్ షాప్స్ పెట్టాలనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ వచ్చి పర్మిషన్స్ తీసుకొని ఒక అందరికీ మంచిగా అందుబాటులో ఉండేలాగా మెడికల్ షాప్స్లో ఎలాంటి ఇలీగల్ మెడిసిన్స్ లేకుండా ఒక నాణ్యమైన ఒక ఎక్స్పైర్ డేట్ లేకుండా క్వాలిటీ మెడిసిన్ ఇచ్చే దాంట్లో మన చిత్తూరులో అందరూ కూడా చాలా మంచిగా అసోసియేషన్ టీం కూడా చాలా కోఆర్డినేట్గా వర్క్ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇలాంటి మంచి భవనం ఇవ్వడం మనం ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి కూడా మన వీళ్ళందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి బిల్డింగ్స్ ఇచ్చి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఆయా డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు పర్మిషన్ తీసుకొని బయట వెళ్ళే అవకాశం లేకుండా కూడా అందరికీ మంచిగా ఇలాంటి భవనాలు ఇవ్వడం జరిగింది. ఇలా ఒకటొకటి కూడా కూడా డెవలప్మెంట్లో మన కూటమి ప్రభుత్వం వచ్చాక లాస్ట్ వీక్ మనం డిడిఓ ఆఫీస్ కూడా మనం మన కలెక్టరేట్ దగ్గర కూడా మన డిప్యూటీ సీఎం గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇలా అన్ని విధాలుగా కూడా ఒకదాని తర్వాత మనం డెవలప్మెంట్ చేసుకుంటూ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలాగే మన కలెక్టర్ గారు, అందరూ లీడర్స్ అందరి సహాయ సహకారాలతో మన చిత్తూరు నగరాన్ని మరింత అభివృద్ధిలో తీసుకెళ్తామని కూడా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
ప్రతి ఒక్కరికి ఒక రిజిస్ట్రేషన్ కావాలన్నా, ఒక రెన్యూవల్స్ కావాలన్నా, ఓ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలన్నా డ్రగ్స్ ఇన్స్పెక్టర్ ఆఫీస్కి రావాల్సిందే వాళ్ళు నేరుగా ప్రత్యక్షంగా. సో అట్లాంటి వారికి మాకు ఆటో ఛార్జీలు లేకుండా గ- మన ప్రభుత్వ ఆసుపత్రి సెంటర్ టౌన్ పట్టణ నడిబొడ్డులో ఈ హాస్పిటల్ ఈ మాకు ఈ ప్రెమిసెస్ కట్టించినందుకు మా వాళ్ళు కూడా ఒక ఆటో ఛార్జీ లేకుండా నేరుగా వచ్చి ఎన్నిసార్లైనా రావచ్చు, ఎన్నిసార్లైనా పోవచ్చు. అంత సౌకర్యవంతమైన ఈ భవనము మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ప్రారంభం కాబట్టి చాలా సంతోషంగా ఉంది సార్. మా అసోసియేషన్ తరఫున మరోసారి ధన్యవాదాలు. మీరు పట్టణంలో చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఇది ఒక adding one more feather to cap అని మేము భావిస్తున్నాం sir. Thank you so much sir. Thank you.
ఈరోజు drug drug control administration drug inspector office Chittoor నందు మనం ప్రారంభించాము అఫీషియల్గా. ఇది వచ్చి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్తో మనం ఓన్గా బిల్డింగ్ కట్టుకొని ఈ రోజు నుంచి ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. షేర్ కింద అది ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయింది.
మేడం, జిల్లా పరిషత్
ఇలా మొత్తానికి ఉన్న ఒక ఒక డ్రగ్ ఇన్స్పెక్టరు, ఒక క్లర్క్ ఉన్నారు.
అంతే స్టాఫ్ ఇంకా స్టాఫ్ కొరత ఉంది కదా మీకు?
ఒక కానిస్టేబుల్ డెప్యుటేషన్ మీద ఉన్నారు. చిత్తూరు డిస్టిక్లో ఉన్న మెడికల్ షాపులు అన్నీ వస్తాయి.
ఎన్ని ఉన్నాయి మేడం?
సుమారు మనకి ఏడు వందల
అవన్నీ చెప్పాలి కదా మేడం.
మాట్లాడదాం మీతో.
మనము డ్రగ్ ఇక్కడ ఆఫీస్ అనేది మనకు చిత్తూరులోనే మా మొదటి నుంచి ఉంది. కాకపోతే మన సొంత భవనంలోకి ఈరోజు అఫీషియల్గా రావడం జరిగింది. ప్రతి మనం ప్రతిసారి మనకు ఆ ఏడు వందల మెడికల్ షాపుల వరకు మన పరిధిలోకి వస్తున్నాయి. వాటిపైన రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్ అనేవి జరుగుతాయి. వాటిపైన డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ చట్టం ప్రకారము కంపల్సరీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా సరే లై మెడిసిన్స్ పెట్టాలన్నా అమ్మాలన్నా కంపల్సరీగా లైసెన్స్ ఉండాలి. లైసెన్స్ తీసుకున్నాక licence drug and cosmetics act ప్రకారము ఈ యాక్ట్ ఏమేమి చెప్తుందో, ఏమేమి కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫాలో అవుతున్నారా లేదా అని చూడడం మా బాధ్యత. ఫాలో అవ్వని వాళ్ళ మీద మేము తగిన చర్యలు తీసుకుంటాం.
ఇప్పటి వరకు ఎన్ని షాపులు సీజ్ చేశారు?
ఇప్పుడు వరకు మా నేను ఇక్కడ వచ్చి జాయిన్ అయిన తర్వాత మూడేళ్ళు అవుతుందండి. ఇప్పుడు వరకు మేము మూడు షాపుల వరకు సీజ్ చేయడం జరిగింది. నా not of standard quality అంటే నాణ్యత లేని మందులు కనుక్కోవడం, ఒక పది మందులు పది పది రకాల మందులు పైగా నాణ్యత లేదు అని చెప్పి ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటిపైన మనం కేసు పెట్టడము జరిగింది జరుగుతుంది.
మేడం ఇప్పుడు
మీరు సీజ్ చేస్తున్నారు అనేది మీరు చెప్పేది స్పెసిఫిక్గా చెప్పాలి అంటే వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ జరిగిందండి. రెండు షాపులు ఉన్నాయి, పేర్లు అనవసరము. ఒక షాప్ ఏమో వాళ్ళు వాళ్ళు వైలేషన్ చేశారని నిర్ధారణ అయింది, వాళ్ళు క్యాన్సిల్ చేసాము, ఆ షాప్ లేదు, ఇప్పుడు కూడా లేదు. ఇంకొక షాపు మీద జరిగింది అభియోగము, దాని మీద సెర్చ్ చేసాము. వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలంటే తొంభై రోజులు మేము సస్పెండ్ చేసాము. తొంభై రోజులు ఆ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళు చేసిన దానికి ఎంతవరకు ఉందో అంతవరకు మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది. రెండో షాప్ పైన కూడా
ఇప్పుడు ఈ ఆర్ఎంపీలు
వాళ్ళకి సంబంధం లేదు.
పిఎంపి వాళ్ళు మెడిసిన్స్ పెట్టుకోకూడదండి. ఎవరైనా సరే, డాక్టర్ అయినా ఎంబీబీఎస్ డాక్టర్ అయినా సరే మెడిసిన్ పెట్టుకోవాలంటే లైసెన్స్ కంపల్సరీగా ఉండాలి.
మీరు ఒక్కసారి
లింగ నిర్ధారణ సంబంధించిన ట్యాబ్లెట్లు ఉన్నాయి మెడికల్ షాపుల్లో.
మీరు చెప్పేవన్నీ కూడా ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ సంబంధం మందు, డ్రగ్, మందు, మెడిసిన్ అని ఏ పదం వచ్చినా మేము ఉంటాం అక్కడ ప్రాక్టీస్ కింద. ప్రోగ్రామ్ని వర్చువల్గా ఆర్గనైజ్ చేసిన హెల్త్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేడం ఒక చిన్న ఒకసారి విజిట్ చేయండి. ఇంట్లోనే మొత్తం మెడిసిన్ ఉండదు.
పెనుమూరు
పెనుమూరు క్రాస్ రోడ్లో,
క్రాస్
ఇప్పుడు మెడికల్ షాప్ ఉంది
మెడికల్ shop ఉందండి.
పెనుమూరు cross road
మీరు చెప్పింది మెడికల్ షాప్
షాప్ బయట ఉంది, రాజరాజ మెడికల్ షాప్ ఉంది,
రాజరాజేశ్వరి
ఉంది, ఉంది మెడిసిన్.
లైసెన్స్ ఉంది.
మెడికల్ షాప్ అనేది రోడ్లో ఉండేది కాదు, ఇంటి లోపల, ఇంట్లో.
ఆ అమ్మాయి ఫార్మసిస్ట్ అండి. ఆ అమ్మాయి ఫార్మసిస్ట్.
మేడం మేడం నేను చెప్పేది అక్కడ కాదు మేడం, లోపల కల్లా ఉంది మేడం. క్లినిక్ పెట్టుకున్నాడు ఆర్ఎంపి, ఇంట్లోనే మొత్తం
లోపల
సరే, ఒకసారి విజిట్ చేస్తున్నా మేడం, చెప్పండి
మెడిసిన్ ఉంది.
లేదు,
ఏమన్నా.
మీకు కావాలన్నా వీడియో ఇస్తా.
నాకు ఇవ్వండి.